దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. దెస్సలోనికకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఈ అంత్యకాలంలో సంఘం గుర్తించవలసింది ఏంటంటే, నిత్య జీవానికి చేర్చే నిజమైన దేవుడిని తెలుసుకొని ఇంకా చీకటిలో దొర్లాడుతున్న సంఘాలు లేకపోలేదు. అనేక మంది రాత్రివారిగా ఉంటూ ఆత్మలో వెలిగింపబడక శరీర క్రియలతో లోకంలో జీవించేవారు ఎంతోమంది ఉన్నారు. లోక సంబంధమైన అలవాట్లు, లోక సంబంధమైన మాటలు, వారి వేషధారణ, నడక, సూపు, క్రియలు ఇవన్నీ సంఘానికి అవతలి వారి వలె నడుస్తూ ఇదే భక్తి జీవితం అనుకొని తమను తామే మోసం చేసుకుంటున్నారు. దేవుడు మనల్ని క్రీస్తుతో ఎత్తబడడానికే నియమించాడు, కానీ ఉగ్రత పాలవడానికి నియమించలేదు. మనం క్రీస్తు రక్తంలో కడగబడ్డాము కాబట్టి క్రీస్తులాగా మారాలి, కానీ లోకస్తుల వలె మన ఇష్టానుసారంగా జీవించకూడదు. మన మాటల్లోనూ నడకలోనూ క్రీస్తుకి మాదిరిగా ఉండాలి. లోకస్తులైతే లోకంలో వారి ఇష్టానుసారంగా జీవిస్తారు, కానీ గర్భిణీ స్త్రీకి వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనం వస్తుంది. వారు ఎంత మాత్రం తప్పించుకోలేరు. దేవుడు మనల్ని పిలిచింది పరిశుద్ధులుగా ఉండమని, కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు. ఒక్క ఆదివారమే కాదు క్రీస్తును ఆరాధించడం. ప్రతిరోజు ఆరాధిస్తూ నీ మనసులో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలి. సున్నం కొట్టిన సమాధుల వలె పైకి భక్తిపరులుగా ఉంటూ లోపల సచ్చిన వాని ఎముకలను పోలి ఆయన శక్తిని ఆశ్రయించకపోతే ఏమాత్రం ఫలితం లేదు. వాక్యానికి వ్యతిరేకంగా ఏం చేసినా అది పాపమే అవుతుంది. కాబట్టి ప్రతిరోజు వాక్యాన్ని చదువుతూ మనల్ని మనం సరిచేసుకుంటూ క్రీస్తులో సరిగ్గా ఉన్నామా లేదా అని చూసుకుంటూ దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపాలు ప్రార్థనలో ఎప్పటికప్పుడు ఒప్పుకుంటూ నిలబడాలి. దేవుడు ఆత్మ సరైన మార్గంలో మనల్ని నడిపిస్తుంది, బుద్ధి చెప్పుతుంది, సరిచేస్తుంది. కాబట్టి మనం వెలుగు సంబంధులం, పగటి సంబంధులమై ఉన్నాము. కాబట్టి కీడుకు ప్రతి కీడు ఎవరికీ చేయకూడదు, మేలు చేయడం మానకూడదు. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు చేసిన మేలులను తలపోసుకుంటూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రతి కీడుకు దూరంగా ఉంటూ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించేవారిగా ఉందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.